స్వామివారి యొక్క దేవాలయాన్ని అందరూ కూడా ఒక్కసారి కనులారా తిలకించండి. స్వామివారి యొక్క గర్భాలయ శిఖరం ఆ బంగారు దేవాలయంలోనే స్వామివారు కొలువు ఉండేది. లోపలికి సెల్ ఫోన్ ఎలవలేదు కాబట్టి ఇక్కడి నుంచే చూపించడం జరుగుతున్నది. స్వామివారి యొక్క శిఖరాన్ని అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి. కాశీ విశ్వనాథుడు ఆ యొక్క దేవాలయంలోనే కొలువు ఉండేది. ఈ దేవాలయాన్ని
జై శ్రీరామ్.
బహు సుందరంగా తీర్చిదిద్దారు అంటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక్కడ విశేషంగా స్వామివారి యొక్క దేవాలయంలో చాలా సుందరీకరణం చేశారు. ఎట్లా అంటే ఇక్కడ మొత్తం కూడా గంగ దగ్గర నుంచి మణికర్ణిక ఘాట్ నుంచి డైరెక్ట్గా దేవాలయానికి వచ్చేటువంటి అవకాశాన్ని మన యూపీలో యోగి ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ బీజేపీ ప్రభుత్వం ఎంతో వైభవంగా మరి సుందరంగా తీర్చిదిద్దారు. ఇక్కడి నుంచి విశేషంగా అన్ని విగ్రహమూర్తుల్ని, అన్ని జ్యోతిర్లింగాలకు సంబంధించిన భవనాల్ని కూడా ఇక్కడ కట్టడం జరిగింది. రాణి అహల్యాబాయ్ గారు, రాణి అహల్యాబాయ్, మీరు ఈ స్టోరీ వింటే మీకు అందరికి కూడా ఆశ్చర్యం వేస్తుంది. స్వామివారి యొక్క దేవాలయాన్ని ధ్వంసం చేసి దాంట్లో ఉన్నటువంటి పురాతనమైనటువంటి ఆ విశ్వేశ్వర శివలింగాన్ని ముష్కరులు కొందరు బావిలో వేసినప్పుడు ఈ అహల్యాబాయి గారే ఇప్పుడున్నటువంటి దేవాలయాన్ని కట్టి మళ్ళీ నూతనంగా స్వామివారిని ప్రతిష్ఠ చేయించారని చెప్పేసి మనకు చరిత్ర చెబుతున్నది. ఏమే అహల్యాబాయి. ఇక్కడ రామేశ్వర జ్యోతిర్లింగానికి సంబంధించిన భవనం ఇది. ఇదంతా కూడా రామేశ్వర జ్యోతిర్లింగానికి సంబంధించినటువంటి భవనం. ఇటువైపు అమృత భవనం. అట్లా పన్నెండు జ్యోతిర్లింగాలకి సంబంధించినటువంటి పన్నెండు భవనాల్ని మరి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ భవనాల్లో ఆలయానికి సంబంధించినటువంటి కార్యకలాపాలన్నీ కూడా దీంట్లో జరుగుతాయి. అట్లానే ఎవరైనా సరే శీఘ్ర దర్శనం కావాల్సిన వారికి కూడా ఇక్కడ రెండు వందల యాభై రూపాయలు పెడితే క్యూలో లేకుండా డైరెక్ట్గా స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం కల్పిస్తున్నారు. ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు, సాయంత్రం పూట నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకే స్పర్శ దర్శనం ఉంటుంది. మిగతా సమయాల్లో దూరం నుంచి చూసి స్వామివారికి నమస్కారం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది సోమనాథ్ భవన్, సోమనాథ్ జ్యోతిర్లింగానికి సంబంధించినటువంటి భవనం. ఇక్కడ ఇటువైపున భారత్ మాత విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ భారత్ మాత విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈ దేవాలయం మాంధాతేశ్వర్ మహాదేవ్ మందిరం, మాంధాతేశ్వరుడు. ఇట్లాంటివి దాదాపుగా వెయ్యికి పైగానే దేవాలయాలు ఉన్నాయి కాశీ క్షేత్రంలో. నూట ఎనిమిది దేవాలయాలు శివుడికి సంబంధించినవి ఉన్నాయని అంటారు. ప్రతి ఒక్క దేవాలయం కూడా ఎంతో విశేషమైందని చెప్తారు. ఇప్పుడు మీకు గంగకి వెళ్ళే దారిని చూపిస్తున్నా. దేవాలయం నుంచి డైరెక్ట్గా గంగకి చేరుకునేటువంటి ఇదిగోండి, ఇది అమర్నాథ్ జ్యోతిర్లింగం, అమర్నాథ్ స్వామివారికి సంబంధించినటువంటి భవనం ఏర్పాటు చేశారు. అట్లా ఒక్కొక్క జ్యోతిర్లింగానికి సంబంధించినటువంటి ఇదిగోండి ఇక్కడ చూడవచ్చు మనం. శంకరాచార్య చౌక్, మల్లికార్జున భవన్, వ్యాస భవన్, ఇట్లా చాలా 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 భవనాలను ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. ఇక చూడండి, గంగా నదికి వచ్చేసాం మనం. మణికర్ణికా ఘాట్ ఇక్కడే. ఇదిగోండి, ఈ గంగకి కిందకి దిగామంటే మనం మణికర్ణికా ఘాటుకి చేరుకుంటాం. ఇక్కడి నుంచి స్నానం చేసి సరాసరి దేవాలయంలోకి వచ్చేటట్లుగా ఏర్పాటు చేశారు. ఇదివరకులో ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం కూడా ఇక్కడ అవకాశం లేదు, ఇటు దారి లేదు అసలు పూర్తిగా. మరి పరుల ఆధీనంలో ఉన్నటువంటి స్థలాన్ని మొత్తం కూడా దేవాలయం పూర్తిగా నేలమట్టం చేసి ఇవన్నీ ఈ దేవాలయాలన్నింటినీ కూడా చక్కగా నిర్మించుకుంది.
ఇవన్నీ కూడా అసలు మన హిందూ సనాతన ధర్మంలో ఈ కాశీ క్షేత్రాన్ని ఇట్లా చూడటం అనేది మన అదృష్టం. ఒకప్పుడు ఒక పదిహేను సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు ఇదంతా కూడా చాలా ఘోరంగా, రెండు వేల పదిహేనుకు ముందు చాలా ఘోరంగా ఉన్నటువంటి కాశీ క్షేత్రం ఈ రోజున ఎంతో విశేషంగా మరి మహాకాళేశ్వర భవనానికి, మహాకాళేశ్వర జ్యోతిర్లింగానికి సంబంధించినటువంటి భవనం. దీంట్లో S B I bank, Canara bank, H D F C bank ఇవన్నీ కూడా బ్యాంకులు పెట్టారు ఈ భవనంలో. ఇక్కడ కార్తికేయ భవనం, ఇటువైపు చూస్తే కార్తికేయ భవనం. దీంట్లో షాపింగ్ కాంప్లెక్స్లు, భక్తులకి సంబంధించినటువంటి ప్రసాదాలు, లాకర్లు ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా మరి స్వామివారికి చాలా అత్యద్భుతంగా ఏర్పాటు చేశారు ఇదంతా కూడా. ఇదిగోండి నదీ తీరానికి వస్తున్నాం. ఇదిగోండి ఇదంతా కూడా నదీ తీరం, గంగామాత. ఈ విశేష గంగా నదీ తీరంలోనే మరి చాలా ఇక్కడే స్నానఘట్టాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ భక్తులు స్నానం చేసుకొని సరాసరి దేవాలయానికి వచ్చేటువంటి అవకాశాన్ని కల్పించారు. ఇదివరకు ఇక్కడ అసలు స్నానం చేయటానికే వీలు లేకుండా ఉండేది. అట్లాంటిది ఇప్పుడు ఇదంతా చాలా శుభ్రంగా, ఎంతో పరిశుభ్రంగా ఉండేది. ఇదివరకు కాశీపట్నానికి ఇప్పుడు కాశీపట్నానికి ఉన్నటువంటి తేడా ఇదే. ఇక్కడ మహామణికర్ణిక ఘాట్ని చూడొచ్చు మనం కొద్ది దూరంలో. ఇక్కడ ఎప్పుడూ కూడా నిత్యం ఇరవై నాలుగు గంటలు కూడా శవదహనం జరుగుతూ ఉంటుంది మహామణికర్ణిక ఘాట్లో. అక్కడ మరి ఎంతోమంది ఇక్కడికి కాశీలో మరణిస్తే ముక్తి అని చెప్పి ఎంతోమంది ఇక్కడికే వచ్చి వాళ్ళ శేష జీవితాన్ని గడిపే వాళ్ళందరూ కూడా ఇక్కడ మరణించిన వెంటనే ఇక్కడ దహన సంస్కారాలు ఈ మణికర్ణికా ఘాట్లో జరుపుతారు. ఈ మణికర్ణికా ఘాట్లో మధ్యాహ్నం పూట పన్నెండు గంటల సమయంలో స్నానం చేస్తే ఎంతో విశేషమైనటువంటి పుణ్య ఫలితం దక్కుతుందని చెప్పేసి మనకి శాస్త్రవచనం, ఋషివచనం. కాబట్టి ఇక్కడ మధ్యాహ్నం పూట పన్నెండు గంటలకి మణికర్ణికా ఘాట్లో కొత్తగా వచ్చిన వారు, తెలియని వారు ఎవరైనా స్నానం చేసి తరించండి. ఇదంతా కూడా మళ్ళీ ఒక్కసారి గంగామాతని ఒక్కసారి చూసుకొని ఇక్కడికి ఈ ప్రాంతం మొత్తం కూడా సుమారు యాభైకి పైగా ఘాట్లు ఉన్నాయంటారు. ఒక్కొక్క ఘాటుకి ఒక్కొక్క విశేషం అన్నమాట. ఇదంతా కూడా మహామణికర్ణిక ఘాటు, కాశీ విశ్వనాథ్ ఘాటు. చాలా విశేషమైనటువంటి ఈ కాశీ క్షేత్రాన్ని, విశ్వనాథుడి దేవాలయాన్ని, మణికర్ణిక ఘాట్ని అందరూ కూడా చక్కగా తిలకించి సంతోషించామనుకున్న వాళ్ళందరూ కూడా ఈ వీడియోని చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మరి సబ్స్క్రైబ్ చేసుకొని ఇటువంటి మంచి మంచి వీడియోలు మళ్ళీ మీకు అందేటట్లుగా నన్ను ప్రోత్సహించి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. జై విశ్వనాథ్ మహారాజుకి జై.